వచ్చారా అదే రేపుపాటి గురించి వచ్చినాయి అన్ని పేపర్లో కొన్ని నేను కూడా ఉన్నానని నాలా ఉన్నాడని వచ్చిందా నేను ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాను అన్ని పేపర్లో రావడం జరిగింది కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్గా సొసైటీ వాక్ గురించి ఇటువంటివన్నీ హైలైట్ చేస్తూ వస్తే ఇంకొక యూత్ డెఫినెట్గా దాన్ని న్యూస్ నేర్చుకుంటారు సో ఏంటంటే నేను ఈ మీ ద్వారా నేను అనేది ఏంటంటే ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దు అనేది చెప్పి నేను మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే ఏదో రాయండి లేదంటే లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి అది చాలా ఇష్టం కోర్టు గానీ లేకపోతే నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టుకు వెళ్తాను ఫోటో తీసుకుంటాను నేను ఫైల్ చేస్తాను ఎందుకు నోటీస్ వస్తారు నాకు ఒకే ఒకే అటువంటిది వాళ్ళు కనుక ఫేక్ కనుక చేయగలిగితే నేను పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ